నమస్తే బాబాయ్, మీ పేరు?
చిల్లపల్లి శివనాగేశ్వరరావు, బ్యాంక్ ప్రెసిడెంట్.
ఏం చేస్తూ ఉంటారు? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతులకు ఎంతవరకు మంచి చేశారండి?
నూటికి తొంభై శాతం మంచారండి.
ఈ గన్నవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది టీడీపీ, వైసీపీ పార్టీ ఏమీ లేదనేసి అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
అది ఇప్పుడు మనంగా చెప్పేది కాదు, నూటికి తొంభై శాతం అభివృద్ధి చేశారు. వంశీ గారు చేసింది మామూలుగా కాదు. ఎవరి ఇబ్బందుల్లో ఉన్నా కానీ వాడికి సహాయం చేసి హాస్పిటల్కి రికమెండేషన్ చేసి అన్ని విధాలా ఉపయోగపడ్డారు. ఇవాళ కొత్త కొత్త నాయకులు వస్తూ ఉంటారు, కొత్త కొత్త మాటలు చెప్తూ ఉంటారు. అది కాదు, అసలు మనకు స్థానికంగా అక్కడ ఉండి ఎవరు చేశారా అనేది కావాలి మెయిన్.
ప్రజల్లో ఒక నాయకుడు ఎలా ఉండాలండి?
ఎలా ఉండాలంటే వంశీ గారి లాగానే ఉండాలి. ఉండాలంటే ఎందుకనంటే నేనున్నాను అనే జగన్ గారు అన్నట్టు ఇక్కడ ఈయన ఈ గన్నవరంలో అంతా చూసుకుంటున్నారు.
టీడీపీ నాయకులు ఈసారి వంశీ గారిని రానివ్వం, టీడీపీ మేము అడ్డా ఈసారి గన్నవరం అంటున్నారు.
వాళ్ళు అనుకున్నంత తేలిగ్గా ఉండదండి, వాళ్ళు అంటే ఏం కాదు. వంశీ గారి దగ్గర డెబ్బై మంది పర్సెంట్ తిన్నారు. ఇవాళ వాళ్ళు కొత్తగా వచ్చి పెడితే పెట్టవచ్చు. రేపు ఎలక్షన్ రోజున అమ్మఒడి కానీ గోరుముద్దలు కానీ ఇటువంటి పథకాలు ఎన్ని లేదండి. పద్దెనిమిది వేలు కానీ డ్వాక్రా మహిళలకు కానీ ఏ రకంగా ఉపయోగపడలేదు. వంశీ గారికి తొంభై పర్సెంట్ ఉపయోగపడ్డాడు. ఇక గిట్టనోళ్ళు ఎన్ని సార్లు అని చెప్తూ ఉంటారు.
అయితే ఈసారి గన్నవరం నియోజకవర్గంలో ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉంది వంశీ గారు?
బాగానే వస్తుందండి, అంత ఎంత అంటే అని చెప్పలేం కానీ వంశీ గారు డెఫినెట్ గ్యారంటీ మెజార్టీ తెచ్చుకుంటారు.
జగన్ గారు ఇప్పుడు వైఎస్ఆర్ జగన్ గారు సి సీఎం అవ్వాలంటే ఎన్ని సీట్లు వస్తే మళ్ళీ ఆయన మళ్ళీ one seventy five one seventy five అంటున్నారు, ఎన్ని సీట్లు వస్తే అవకాశం ఉంది?
వన్ ఇప్పుడు నూట నూట డెబ్బై ఐదు అంటున్నారు కాబట్టి గ్యారంటీ లేదనుకోండి, లోగడలాగా వచ్చినా కానీ ఆయనకి ఏం ఇబ్బంది ఉండదు, వాళ్ళు ఏం పీకలేరు. జగన్గా కనపడిన ఓటింగ్ అండి. తెలుగుదేశం మళ్ళీ డబ్బా కొట్టుకుంటాం కాదు, అంతా కాముగా కడుపులో ఉండి గుద్దే రకం
అయితే మళ్ళీ ఎవరు సీఎం అయ్యే అవకాశం ఉందండి?
జగన్ గారేనండి. నూటికి తొంభై పర్సెంట్ జగన్ గారే.
నమస్తే బాబాయ్, మీ పేరు?
ఈడే శ్రీనివాసరావు, గన్నవరం, గౌడిపేట.
ఇక్కడ గన్నవరం నియోజకవర్గంలో గత వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఈ గన్నవరం నియోజకవర్గం ఎంత అభివృద్ధి చేశారు?
అభివృద్ధి అంటే జనాల నాడి తెలిసిన వ్యక్తి వంశీ. అభివృద్ధి అంటే ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను సాల్వ్ చేసి పంపించేస్తూ ఉంటారు. అదే మా దృష్టిలో అభివృద్ధి.
మరి టీడీపీలో ఉన్న వ్యక్తి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన తర్వాత ప్రజలు ఏమైనా మారే అవకాశం ఏమైనా ఉందంటారంటే ఈసారి టీడీపీకి పట్టం కట్టే అవకాశం ఉందా?
టీడీపీకి పట్టాలు పట్టీలు ఎవరు కట్టరు. వంశీ గారు కట్అవుట్ చూస్తే చాలు మాకు. అట్ట అట్ట యాజువల్గా జరిగిపోతూ ఉంటాయి. ఏ ఎమ్మెల్యే ఏ ఏ కాన్స్టిట్యున్సీలో చూసినా ఎమ్మెల్యే గారే కదా, వంశీ గారే కదా.
అంటే టీడీపీ నాయకులు ఈసారి వంశీ గారిని పాతాళానికి తొక్కేస్తాము, ఈసారి గన్నవరం నియోజకవర్గానికి టీడీపీ జెండాను ఎగరేస్తాం అంటారు.
మరు జన్మలో కూడా మరు జన్మలో కూడా అన్న ఊడికి అవ్వదు.
చేతి డెట్టాలు రాసుకుంటే సరిపోద్ది అంటే అట్ట వద్దు, మళ్ళీ ఇంకో జన్మంటూ ఎత్తాలి వాళ్ళు.
అయితే ఇక్కడున్న ప్రజలకి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఏం చెప్పేది ఉంది, మామూలే. వంశీ గారు గన్నవరం హ్యాట్రిక్ కొట్టబోతున్నాడు అంతే, that's all.
ఈసారి ఈ గన్నవరం నియోజకవర్గానికి ఎంత మెజారిటీ వచ్చే అవకాశం?
పాతిక నుంచి ముప్పై పైనే ఉంటుంది. పందాలు కూడా జరుగుతున్నాయి, మేము కాయటానికి రెడీగా ఉన్నాం.
అంటే ఇక్కడ ఏంటంటే ఓటుకు నోటుకి ఎలా అంటే ఏంటంటే ప్రజల తీర్పే ఈసారి జగన్ ఈసారి ఎమ్మెల్యే ఇక్కడ అయ్యే అవకాశం ఉంది.
ప్రజల తీర్పు
ప్రజల తీర్పు మేరకే అవుతుంది అంటారా, లేదంటే టీడీపీ ప్రభుత్వం ఏమైనా డబ్బులు పంచే అవకాశం లేదా ఓటు కొనే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఎవరు కొనుక్కున్నా ఈ రాజకీయాల్లో డబ్బుతో ముడిపడి ఉంది కాబట్టి ఎవరు కొన్నా డబ్బు ఎంత ఇసిరినా ఏంటి డాన్ మావాడే, మా I mean Vamsi.
Vamsi గారు వచ్చిన తర్వాత ఈ గన్నవరం నియోజకవర్గంలో చాలామందికి ఇళ్ల స్థలాలు కూడా రాలేదనేసి అంటున్నారు.
ఇళ్ల స్థలాలు కాదు, ఇళ్ల స్థలాల కాడి నుంచి అప్ టు డేట్ రో ప్రతిరోజు వందల మంది వేలాది మంది భోజనం చేసి వెళ్తున్నారు ఇక్కడ. ఈ కాన్స్టిట్యున్సీలో కాదు, పక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఏ ఎమ్మెల్యే భోజనాలు పెడతలేదు. దగ్గరికి ఆగేసి ఆప్యాయతగా ఎవరిని చూసుకోవట్లా. అది మా మా ఎమ్మెల్యే గారికి వెన్నతో పెట్టిన విద్య అది. ఏంటి కింద నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి అందరికీ తెలిసిన వ్యక్తి. ఆయన ఏ సమస్యలో పోరాడుతున్నాడో ఆ సమస్యను ఇమీడియట్గా సాల్వ్ చేస్తాడు సాల్వ్ చేస్తాడు. ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంటే ఉంటారు ఇక్కడ.
ఈ గన్నవరం నియోజకవర్గంలో సంక్షేమ పథకాలు ఎంతవరకు ప్రజలకి లబ్ధి పొందారు?
అందరూ పొందారు, పొందనోడు లేడు. ఈ ప్రతి గడపకి వెళ్ళి అడుగుదాం పండి, ఏ లబ్ధి పొందినవాడే ఉంటాడు తప్ప లబ్ధి పొందనవాడు లేడు.
నాయకులు వెనకాతలు ఉన్న వాళ్ళకి ఈ పథకాలన్నీ వచ్చినాయి, ప్ర పేద ప్రజలు ఎవరికి పథకాలు అందలేదని అంటున్నారు.
మనకు మామూలే ఏముంది, యాంటీబయాటిక్ లాంటి వాళ్ళు వాళ్ళంతా చేస్తే పని చేస్తారు, లేకపోతే పని చేయరు.
అయితే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం?
జగన్మోహన్ రెడ్డి గారి గురించి వన్ సెవెంటీ ఫైవ్ అంటాం మేము మామూలుగా ఆటోమేటిక్గా.